Hi friends, welcome to BIGWIN Collections అండి. ఈరోజు అయితే సూపర్ శారీస్ అయితే చూపిస్తాను. ఓకే, సూపర్ అండి. డిజిటల్ ప్యాటర్న్లో అయితే శారీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింటెడ్ శారీస్, ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సూపర్గా అయితే ఉంది శారీ. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తాయి శారీ. ఇదైతే బ్లౌజ్ అండి, శారీకి బ్లౌజ్. నెక్స్ట్ పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది శారీకి. డిజిటల్ శారీస్ అండి, డిజిటల్ శారీస్. శారీస్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఓకే, మన కలెక్షన్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి తప్పకుండా. ఓకే, ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా ఉంది. సూపర్గా అయితే ఉంది శారీ. డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ శారీ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది శారీ. పింక్ కలర్లో డిజిటల్ ప్యాటర్న్లో అండి శారీ. చాలా అంటే చాలా బాగుంది శారీ. సూపర్గా అయితే ఉంది. బార్డర్ అయితే ఈ విధంగా షిమ్మర్ లైన్స్ అయితే వచ్చాయండి శారీకి. షిమ్మర్ లైన్స్ అయితే వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా ఉంది. ఓకే, శారీకి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్రాండెడ్ శారీ అండి. శారీస్ అయితే బ్రాండెడ్ శారీస్ ఇవి. ఓకే, ఇదైతే పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా అవైలబిలిటీ కోసం అయితే nine one two one double three six three double seven నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకే, కాస్ట్ కూడా మీకు వాట్సాప్లో చెప్తాను. ఓకేనా అండి? వాట్సాప్లో అయితే కాస్ట్ కూడా చెప్తాను. నెక్స్ట్ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. డిజిటల్ ప్యాటర్న్లో శారీ అనండి. డిజిటల్ ప్యాటర్న్లో శారీ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ప్లీజ్ వన్ మినిట్ చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుంది. ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి శారీకి. సూపర్గా అయితే ఉంది శారీ. ఓకే, ఈ శారీకి ఇది బ్లౌజ్ అండి. శారీకి బ్లౌజ్ ఈ విధంగా ఉంది. ఇది పళ్ళు, పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. శారీ అయితే సూపర్గా అయితే ఉంది. గ్రే కలర్లో ఉందండి శారీ. కలర్ అయితే గ్రే కలర్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, సూపర్గా అయితే ఉంది. క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఓకే, ఈ శారీ గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే ఉందండి. ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఉంది. శారీ అయితే సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓకే, శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, శారీకి పళ్ళు ఇది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ కూడా గ్రీన్ కలర్లో ఉందండి శారీకి. శారీకి బార్డర్ అయితే గ్రీన్ కలర్లో అయితే ఉంది. శారీ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్ అండ్ బచ్చల పండు రంగు అంటారు కదండి, ఆ కాంబినేషన్లో అయితే ఉంది. శారీ చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్లో డిజిటల్ ప్యాటర్న్ శారీస్ అండి, డిజిటల్ శారీస్. ఓకే, శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు అండి. శారీకి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అస్సలు వన్స్ పర్చేస్ చేస్తే నెక్స్ట్ నుంచి అయితే మీరే వదలరు శారీస్, అంత బాగుంది శారీ. శారీ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ శారీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది శారీ. డిజిటల్ ప్యాటర్న్లో శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. బైగిని వంగపూ రంగు అంటారు కదా, ఆ కాంబినేషన్లో అయితే ఉంది శారీ. వంగపూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది శారీ. శారీకి బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. క్యా వో ఖానా క్యా.
तुम्हारे पास में सगळे होगा अंकल.
हम्म हम्म हमारे लोड सब क्या आता है, हमारे पास आता।
ఇదైతే పళ్ళు, శారీకి పళ్ళు.
डायरेक्ट असेल काकू काळे चिरके जाऊन रे.
ले चल जाता कहीं तो मैट्रेस सब भी असल बैठ के रखना कनगा ना आगे ले चले जाते मस्त
శారీ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి.
पोस्ट टाइम हो मालूम।
డిజిటల్ ప్యాటర్న్లో అయితే ఉంది శారీ.
कैसे आता वैरा आता कैसे?
Next sari
एक बॉक्स अलग अलग
cement colour కాంబినేషన్లో అయితే ఉంది.
ये है
సిమెంట్ కలర్ అంటారు కదా, అలా అయితే ఉంది. లైట్ కలర్ షేడెడ్ అండి. ఇది బ్లౌజ్, శారీకి బ్లౌజ్. ఇది పళ్ళు.
इरफान का रिजवान का दोनों से मिलता भाईजान।
చాలా బాగుంది, సూపర్గా అయితే ఉంది శారీ.
क्या करना जो इसमें
శారీ అయితే చాలా బాగుంది.
दोनों सीखना, दोनों तो अकाउंट रह बैठे का
Okay,
दो अकाउंट है
दोनों उसका अकाउंट उसका इसका अकाउंट इसका,
दोनों जीएसटी मारना
दोनों कर लिया खा
वो बच्चे जीएसटी देते नहीं।
अठारह साल आया है ना
एक अकाउंट का भी आप
next navy blue colour అయితే కాంబినేషన్.
account present असल
हमारे दो अब्बा जीएसटी है
मेरे दो कार्ड लो ना
నేవీ బ్లూ కలర్ అండి.
कार्ड कर उन लोग भी बनते हैं महीने को पाँच सौ
నేవీ బ్లూ కలర్కి అయితే ఈ విధంగా ఉంది. నేవీ బ్లూ కలర్.
ये आर्डर बढ़ तो पाँच सौ बढ़े सौ रुपया
ఇది పళ్ళు,
वो तो
आर्डर बढ़ नहीं तो बुक कीजिए
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీకి పళ్ళు, బ్లౌజ్.
बस को एक बार इसमें करने का जीएसटी बस को एक बार इसमें करते हैं।
भाईजान। वो क्वार्टरली रह लीजिए कहीं तो बीच में ईयरली रह लीजिए।
చాలా బాగుంది శారీ.
मैं मंथली मंथली रहूँ वो क्वार्टरली कहीं तो नजी नजी को कितना एक महीने पाँच सौ का कितना होता है, छः छः हज़ार होता है।
శారీ అయితే చాలా బాగుంది. ఓకే అండి, బాయ్. కలెక్షన్ నచ్చితే ఒక లైక్ లైక్ ఇవ్వండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.